ఒక పక్క వనమహోత్సవాలని నీతులు చెబుతూ మరోపక్క పచ్చని పొలాలను కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేయటం అన్యాయమని రాష్ట్ర ప్రభుత్వం ద్వంద్వ వైఖరి ఖండిస్తూ కరేడు భూసేకరణ వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఉద్యమిస్తుందని నెల్లూరు జిల్లా Congress party general secretary K Sanjay Kumar తెలిపారు. పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి పిలుపు మేరకు నెల్లూరు పట్టణంలోని వీఆర్సీ సెంటర్లో కరేడు రైతుల అక్రమ భూసేకరణకు వ్యతిరేకంగా జారీ చేసిన ఫార్టీ త్రీ జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రెండు రోజుల నిరసన దీక్ష చేపట్టడం జరిగింది.
వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఉలవపాడు మండలంలో కరేడు గ్రామంలో పచ్చని పొలాలు, వన మహోత్సవము అక్కడ చేసుకోవచ్చు. ప్రతి పంట పండుతుంది అక్కడ. పూల మొక్కలు, కూరగాయలు, మత్స్య సంపద, అనేక మంది ఎక్కువ గిరిజనులు, అనేక మంది మత్స్యకారులు, పేదవాళ్ళు, రైతు కూలీలు, ఇలాంటి వాళ్ళు జీవిస్తున్నటువంటి ఒక పదహారు వేల మంది జనాభా కలిగిన అతి పెద్ద గ్రామము పంచాయతీ అయినటువంటి ఆ యొక్క కరేడు గ్రామంలో జనాలందరూ, ప్రజలందరూ, మహిళలు, పిల్లలు అందరూ ఒక్కసారిగా గొంతెత్తి అరుస్తున్నారు, మా పొలాలు కాపాడండి, మా ఇల్లు కాపాడండి, పచ్చని పొలాలు ఏం వేసుకున్నా అంత గోంగూర వేసుకుంటే మేము తిని బతుకుతామయ్యా ఈ ప్రాంతంలో అని చెప్పి వాళ్ళ గోడు వెళ్ళబోసుకుంటే ఈరోజు ప్రభుత్వము ఏపీఐఐసి ఇండోసోల్ కంపెనీకి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎకరాలు వాళ్ళందరికీ మూకుమ్మడిగా కట్టబెట్టింది. మొన్న స్పెషల్ కలెక్టర్ అక్కడ గ్రామ సభకు విచ్చేసినప్పుడు అందరూ గట్టిగా ముక్త కంఠంతో వద్దు మేమేమము అని కేకలు వేస్తున్నా కూడా ప్రభుత్వం ఈరోజు ఎలాగ తయారైందంటే అధికారులను కొంతమందిని పంపించి ఒక బిజినెస్ మీకేం కావాలో చెప్పండి, వద్దురా బాబు అని అరుస్తుంటే ఈరోజు మీకేం కావాలో చెప్పండి అని కలెక్టర్ గారు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూర్చొని ఉన్నారు. ఏంటండి ఈ దౌర్భాగ్యం? గతంలో వైసీపీ ప్రభుత్వం ఏదైతే చేసిందో ఇండోసోల్ కంపెనీకి ఐదు వేల ఎకరాలు ఇస్తే ఆ రోజు ఇదంతా భూ కబ్జా, ఈరోజు అన్యాయము, ఈ విధంగా చేస్తుందని వైసీపీని విమర్శించినటువంటి టీడీపీ ప్రభుత్వము ఈ రోజు ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాలకు ఐదు వేల ఎకరాలు పక్కన పెట్టేసి ఎనిమిది వేల పచ్చడి పొలాలు పాడి అన్ని వాళ్ళు అంటున్నారు. మా గొర్రెలను ఏం చేయాలా, మా పశువులను ఏం చేయాలా, మా కడుపు మా బిడ్డల జీవితాలు ఏం చేయాలని ఈరోజు ఏకరువు పెడుతున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ కరేడు ప్రాంత రైతులకు, ట్రైబల్స్కు, మత్స్యకారులకు అందరికీ కూడా వెన్నుదన్నుగా ఉంటుంది.
ఒక పక్క నుంచి మాత్రం కంపెనీలకి పచ్చని పొలాలు పచ్చని పొలాలు రైతులకు వ్యతిరేకంగా రైతులకు రైతులను అడగకుండా జీవో నెంబర్ జీవో పాస్ చేయడం, ఆ జీవో ఎప్పుడు పాస్ చేస్తారని ఏదన్నా ఉంటే గ్రామ సభలు పెట్టి రైతుల్ని అడిగి వాళ్ళ వాళ్ళ యొక్క డిమాండ్స్ మొత్తం తెలుసుకొని రైతులు పొలాలు ఇస్తారా ఎవరా అని చెప్పి తెలుసుకొని ఆ తర్వాత జీవో రిలీజ్ చేస్తారు. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం మాకు అధికారం ఉంది కదా అని మదంతో ఈ రోజు జీవోని రిలీజ్ చేసి రాత్రి రాత్రి జీవోని రిలీజ్ చేసి తర్వాత గ్రామ సభలు పెట్టారు. ఆ గ్రామ సభ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అటెండ్ అయ్యి మా గొంతుకు వినిపించాం. ఐదు వేల మంది రైతులు ఏకపక్షంగా మేము పొలాలు ఇవ్వము, మాకు పొలాలే ముద్దు, మాకు కంపెనీలు వద్దు అని చెప్పని ఆ రోజు వాళ్ళు గట్టిగా ముక్త కంఠంతో పలికితే కూడా ఈ రోజు ప్రభుత్వం దిగి రావట్లేదు. దాన్ని కాంగ్రెస్ పార్టీ వైఎస్ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో రైతులకి అండగా మేము నిరాహార దీక్ష కూర్చున్నాం. ఈ ఈ రెండు రోజుల పాటు నిరాహార దీక్ష కానీ ప్రభుత్వం కానీ స్పందన లేకపోతే నెక్స్ట్ తీసుకున్న నిర్ణయం మాత్రం కాంగ్రెస్ పార్టీ ఒకసారి రోడ్డు మీదకి వచ్చిందిరా అంటే ప్రతి ఒక్క ప్రభుత్వాలు దిగొచ్చినాయి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో ఏపీ స్టేట్ లో బయటికి రావడం మొదలైంది. మేము బయటకు వచ్చామంటే నెక్స్ట్ కూటమి ప్రభుత్వం రోడ్ల మీద తిరిగేదానికి కూడా ఆలోచించిన పరిస్థితి ఉందని చెప్పని ముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నాం. అయ్యా కలెక్టర్ గారు, మీరు జీవోని ఇచ్చారు, మీరు అధికారులు చెప్పండి ఈ జీవోని వెనక్కి తీసుకోమని చెప్పని రైతులు ఒక పక్క కాంగ్రెస్ పార్టీ వామపక్షాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. మేము కానీ తీసుకోకపోతే మా కలెక్టర్ ఆఫీసులో ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరన్నా ఈ రోజు ఖచ్చితంగా వెనక్కి తీసుకోండి అని చెప్పని మీ అధికారులు తెలియజేయండి. లేని పక్షంలో కలెక్టరేట్ ముట్టించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మా ప్రాణత్యాగాలకు కూడా మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పని తెలియజేస్తూ ఉన్నాం.